हिंदी में खिलाना, कराना जैसे क्रियों को प्रत्येक क्रिया कहता है। तू खा రే, నువ్వు తిను. తుమ్ మత్ ఖావో, నువ్వు తినొద్దు. ఆప్ మత్ ఖాయియే, మీరు తినకండి. తుమ్ ఖావోనా, నువ్వు తినరాదు. ఆప్ ఖాయియేనా, మీరు తినరాదా అండి. ముజే ఖానా హై, నేను తినాలి. మై ఖాతా హూ, నేను తింటాను. మై ఖాతీ హూ, నేను తింటాను. మై ఖాతా హూ మగాడు చెప్పాడు. మై ఖాతీ హూ ఆడమనిషి చెప్పింది. ఖాతా, పీత, కర్త అనే క్రియలు పురుషులకు వాడతారు. ఇవే క్రియలు స్త్రీలైతే ఖాతి, పీతి, కర్తి అని వాడతారు. అన్ని క్రియలు మహిళలు ఇదే రకంగా మాట్లాడతారు. ఖిలావో తినిపించు, ఖిలాయేనా తినిపించరాదండి, ఖిలారే తినిపిస్తున్నారు, ఖిలాయే మత్ తినిపించవద్దు, మత్ ఖిలావ్ తినిపించవద్దు, మత్ ఖిలాయే తినిపించకండి, ఖిలానా హై తినిపించాలి, ఖిలాథా తినిపిస్తాను, ఖిలాతా తినిపిస్తాను మగాడు చెప్పాడు. ఖిలాతి తినిపిస్తాను ఆడమనిషి చెప్పింది. తుమ్ ఖావ్ నువ్వు తిను. మై ఖావ్ నేను తినేదా. ఆప్ ఖాయియే మీరు తినండి. దో ఇవ్వు, దోనా ఇవ్వరాదు. దూ ఇవ్వనా, దేదో ఇవ్వు, దేదు ఇవ్వనా, దీజియే ఇవ్వండి, దీజియేనా ఇవ్వరాదండి. మత దో ఇవ్వొద్దు, మత దీజియే ఇవ్వకండి. దేనా హై ఇవ్వాలి, దేనాయ్ ఇవ్వాలి. నేటివ్ హిందీ వారు ఈ విధంగా మాట్లాడతారు. హరికో కామ్ హై, హరికి పని ఉంది. హరికో బులావ్, హరిని పిలువు. కో అంటే నీ, ను, కి, కు అని అర్థం. ముజ్కో చాయియే నాకు కావాలి. ముజ్సే ఆప్కో చిట్టి మిలేగా, నా నుండి నీకు ఉత్తరం వస్తుంది. ముజ్మే క్యా గల్తీ హై, నాలో ఉన్న తప్పేంటి. ముజ్ పర్ క్యా ఇంజామ్ హై, నా మీద ఉన్న ఫిర్యాదు ఏంటి. ఇంజామ్ ఫిర్యాదు. ముజ్కో బోలో నాకు చెప్పు. తుమ్కో బోలుంగా నీకు చెబుతాను. హమ్కో బోలో మాకు చెప్పు. ఆప్కో బోలేగా మీకు చెప్తాను. ఉన్కో బోలేగా అతనికి చెప్తాను. ఇన్కో బోలేగా ఇతనికి చెప్తాను. ఉస్కో బోలేగా వాడికి చెప్తాను. ఇస్కో బోలేగా దీనికి చెప్తాను. తేరేకో బోలుంగా నీకు చెప్తాను. కిన్కో బోలేగి ఎవరికి చెప్తావు. తుమ్సే కామ్ హై నీతో పని ఉంది. తుమ్కో బులారే నిన్ను పిలుస్తున్నారు. ముజ్కో హోనా హై నాకు కావాలి. తుమ్కో పేనా హై నీకు కలం ఉన్నది. పేనా కలం. హమ్కో గర్ హై మాకు ఇల్లు ఉన్నది. హమే జానా హై మేము వెళ్ళాలి. ఆప్కో క్యా హై మీకేముంది. ఉన్కో గాడీ చాయియే అతనికి బండి కావాలి. ఉస్కో క్యా చాయియే దానికి ఏం కావాలి. ఉస్కో వా హోనా దానికి అది కావాలి. కిస్కో దేనా ఎవడికి ఇవ్వాలి. కిన్కో దేనా ఎవరికి ఇవ్వాలి. కౌన్ హై ఎవరు. కిత్నా హై ఎంత. కబ్ జాయేగా ఎప్పుడు వెళ్తారు. యా హరికా పితాజీ హై వీరు హరి తండ్రి గారు. క్యా ఖానా హై ఏమి తినాలని ఉంది. ముజే పడ్నా హై నాకు చదవాలని ఉంది. ముజ్కో జానా హై నేను వెళ్ళాలి. ముజే పీనా హై నాకు తాగాలని ఉంది. మై ఖానా పడేగా, నేను తినాల్సిందే. ముజే నహీ కర్నా హై, నేను చేయాల్సింది లేదు. లేలో తీసుకో. లీజియే తీసుకోండి. మేరా కితాబ్ హై నా పుస్తకం. మేరే కితాబ్ నాది పుస్తకం. మేరీ కితాబ్ నాది పుస్తకం. తేరా కితాబ్ నీ పుస్తకం. తేరీ కితాబ్ నీ పుస్తకం. మేరా బేటా నా కొడుకు. మేరీ బేటీ నా కూతురు. మేరీ బేటియా నా కూతుళ్ళు. మేరీ మా నా తల్లి. ఉన్కో సక్ హై అతనికి అనుమానం ఉంది. సక్నా క్యూ అనుమానం ఎందుకు? మై జాసక్తా హూ నేను వెళ్ళవచ్చా? మై జాసక్తి హూ నేను వెళ్ళవచ్చా? మై జాసక్తా హూ మగాడు చెప్పాడు. మై జాసక్తి హూ ఆడపిల్ల చెప్పింది. తూ కాసక్తే హై నువ్వు తినగలవా? ఆప్ కాసకే మీరు తినగలిగారు. వే కాసకి వారు తినగలిగారు. వా కాసక్తా హై అతడు తినవచ్చు. యా కాసక్తి హై ఈమె తినవచ్చు. వా నహీ కాసక్తా హై వారు తినకూడదు. మై ఖాసక నేను తినగలిగాను. పుంలింగం. మై ఖాసఖీ స్త్రీలింగం. ఆప్ ఖాసకే మీరు తినగలిగారు. వే కాసకి వారు తినగలిగారు. ఏ కాసకి వీరు తినగలిగారు. కబ్బావోగి ఎప్పుడొస్తావు? ఉన్కో క్యా హువా వారికి ఏమైంది? ఉనోనే కహా అతనే చెప్పాడు. ఇన్కో క్యా చాహియే ఇతనికి ఏం కావాలి? దే దూంగా ఇస్తాను. ఆయేగా వస్తారు. భవిష్యకాల్. యా ఘర్ మేరా అప్నా హై ఈ ఇల్లు నా సొంతం. అప్నా దాది మా నాన్నమ్మ. ఆప్ అప్నా కామ్ కీజియే మీరు మీ పని చేసుకోండి. మై అప్నా కామ్ కరూంగా నా పని నేను చేసుకుంటాను. సబ్ అప్నా అప్నా నామ్ బతాయే అందరు మీ మీ పేర్లు చెప్పండి. వే అప్నే ఆద్మీ హై వారు నా మనుషులు. అందరు కోయి హై లోపల ఎవరైనా.